Welcome to our channel. March తొమ్మిది ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి మీ చుట్టుపక్కల ఉన్నవారు మీకు సహాయం చేయడంతో మీకు సంతోషం కలుగుతుంది. మీరు మత్తు పానీయాల నుంచి ఈ రోజు దూరంగా ఉండండి. లేనిచో మత్తులో మీరు మీ వస్తువులను పోగొట్టుకుంటారు. మీ శ్రీమతి వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం ఆమెకు కోపం తెప్పించినట్లే. కోపం మండిపోకుండా ఆమె అనుమతి తీసుకోండి. సులువుగా సమస్య పరిష్కారం అవుతుంది. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ఈరోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీప కలయికతో ముగుస్తుంది. ఈరోజు మీ కుటుంబంలో చిన్నవారితో మీకు మీ యొక్క ఖాళీ సమయాన్ని వారితో మాట్లాడడం ద్వారా సమయాన్ని గడుపుతారు. మీ వైవాహిక జీవితంలో ఈరోజు మీకు అందమైన రోజు. మీ భాగస్వామితో అందమైన సాయంత్రాన్ని ప్లాన్ చేసుకోండి. ఈరోజు మీ యొక్క విచారాలు మిమ్మల్ని ఆనందంగా ఉండకుండా చేస్తాయి. గొప్ప ఆర్థిక పరిస్థితికి మద్యపానం మరియు ధూమపానం చేయకుండా ఉండండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలను కూడా చక్కని విరుగుడు మందు. దగ్గరి వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈ రోజు జాగ్రత్తగా ఉండాలి. లేనిచో మీకు ఆర్థిక నష్టాలు తప్పవు. మీ భాగస్వాములు వారి అభిప్రాయాలను నిర్లక్ష్యం చేస్తే అతడు లేదా ఆమె ఓర్పును కోల్పోతూ ఉంటారు. ఈ విధంగా హాయిగా ఉన్నట్లు కనిపిస్తుంది, కానీ మీకు జరిగిన కొన్నిటి వలన బాగా కలత చెంది ఉంటారు. ప్రేమిక జీవితం ఈ రోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. సెమినార్లు, ఎగ్జిబిషన్ల వల్ల మీరు కొత్త విషయాలను తీసుకు తెలుసుకుంటారు. కాంటాక్ట్లు పెరుగుతాయి. అంతులేని ప్రేమ పారవశ్యంలో ముందొచ్చి మిమ్మల్ని ఆశ్చర్యపరిచేందుకు వీలుగా మీ భాగస్వామి రోజుగా ఫుల్గా మూడ్లో ఉంటారు. ఆ విషయంలో ఆమె లేదా అతనికి సహాయపడితే మీ వంతు మీకు ప్రజల మధ్య ఇతరులకు ఎలా గౌరవించాలో బాగా తెలుస్తుంది. అందువల్ల మీరు కూడా ఇతరుల ముందు ఎలా ఉండాలో కూడా ఇతరుల ముందు మంచి వ్యక్తిత్వాన్ని కూడా పొందుతూ ఉంటారు. ఆర్థిక పరిస్థితులు బలోపేతం చేయడానికి మునులకు మరియు భౌతికంగా సవాల్ చేయబడిన వ్యక్తులకు ఒక మంచం ఇవ్వండి.
మీకు ప్రియమైన వారితో గల అభిప్రాయ భేదాలను మన్నించడం ద్వారా మీ జీవితాన్ని అర్థవంతం చేసుకుంటారు. ఆఫీస్లో ఈరోజు మీదే కానుంది. రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఇంటిపైన పార్కులో నడవడానికి ఇష్టపడతారు. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజుది. కుటుంబంలో గొప్ప శాంతి మరియు ఆనందం కోసం భైరవ ఆలయంలో పాలును అందించండి. మిథున రాశివారు. మిథున రాశి జాతకులకు మీ ఓర్పును కోల్పోకండి. ప్రత్యేకించి క్లిష్ట సమయాల్లో కోల్పోకండి. ఇది మరొక అతి శక్తివంతమైన రోజు. ఎదురుచూడని లాభాలు కానవస్తూ ఉన్నాయి. గృహంలో పరిస్థితులు సమస్యాత్మకంగా ఉంటాయి. మీరు కుటుంబ బాధ్యతలు అశ్రద్ధ చేయడమే అంటే వారి కోపానికి గురి కావడమే అనవచ్చు. ప్రేమకు ఉన్న శక్తి మీరు ప్రేమించడానికి గల ఒక కారణం చూపుతుంది. ఆఫీస్లో ఈరోజు ఎంతో అద్భుతంగా మార్చుకునేందుకు మీ అంతర్గత శక్తియుక్తులు ఈరోజు ఎంతగానో దోహదపడతాయి. మీరు ఈరోజు పార్కులో నడుస్తూ ఉండగా ఇదివరకు మీరు విభేదాలు వచ్చి పడి విడిపోయిన తారసపడతారు. ఆ పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజుల్లో మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు తిరిగి పొందుతారు. మంచి ఆరోగ్యానికి రోజువారీ దుస్తులు ధరించడానికి తెల్ల బట్టలు వాడండి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి ఆధ్యాత్మిక సహాయం తీసుకోవడానికి మీకు ఇది హైటెక్. ఎందుకంటే మీ మానసిక ఒత్తిళ్లు ఎదుర్కోవడానికి ఇది ఉత్తమమైన మార్గము. ధ్యానం, యోగా మీ మానసిక దృఢత్వాన్ని పెంచుతాయి. ఇతరులు మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి. మీకున్న చార్ములతో తెలివితేటలను జనాలను మీకు కావలసిన వర్గాన్ని పొందగలుగుతారు. ఒకవైపు ఆకర్షణ ఈరోజు వినాశకారిగా రుజువు అవుతుంది. వ్యాపార భాగస్తులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పనిచేయండి. మీరు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టిన మూడ్లో ఉంటారు. ఈరోజు జీవితంలో కల్లా మీరు ఇబ్బంది పడతారు. మీ ఒక గొప్ప ప్రేమ జీవితం కలిగి ఆనందమైన ప్రేమ జీవితాన్ని గడపడానికి నీటిలో నువ్వులు మరియు చక్కెర ఆధారిత మసాలా దినుసులను కలపండి. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు మీరు ఖాళీ సమయం యొక్క అనుభూతిని పొందుతారు. ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండడానికి మీ బడ్జెట్కి కట్టుబడి ఉండండి. వివాహ బంధంలోనికి అడుగు పెట్టడానికి మంచి సమయము. గ్రాచార రీత్యా ఒకరు మీకు ప్రపోజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనాన్షియల్కి వస్తాయి. మీరు మీ పనులు పూర్తి చేయని కారణంగా ఆఫీస్లో మీ ఉన్నతాధికారుల ఆగ్రహానికి గురి అవుతారు. ఈరోజు మీ ఖాళీ సమయాన్ని కూడా కార్యాలయం కొరకు వినియోగిస్తారు. మీ జీవిత భాగస్వామి ఎప్పుడు లేనంత అద్భుతంగా ఈరోజు కనిపిస్తున్న ఖాయం. తన నుంచి ఈరోజు ఒక చక్కని సర్ప్రైజ్ అందుకుంటారు. సన్యాసులైన ప్రజలు, సన్యాసులు మరియు మతపరమైన ఆదేశాలకు చెందిన ఇతరులకు సహాయం అందించడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. కన్యారాశి వారు. మీ ఆర్ మీ ఈర్ష్యగల ప్రవర్తన మిమ్మల్ని విచారంలో ముంచెత్తుంది, నిరాశకు గురి చేస్తుంది. కానీ స్వయంగా చేసుకున్న గాయం కనుక దీని గురించి ఏడవటం అవసరం లేదు. స్వయంకృత అపరాధం అది. మీకు మీరే దీనిని తప్పించుకోవడానికి ఇతరులతో సంతోషాన్ని, విచారాన్ని పంచుకోవడం చేయండి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది. ఇల్లు మారటం ఎంతో శుభకరం కాగలదు. మీ స్నేహితుడు మీతో లేకపోయినప్పటికీ అనుభూతి చెందుతారు. తగిన పరిజ్ఞానం ఉన్నారు. మీ నిర్ణయాలు ఒక కొలిక్కి వచ్చి అనవసరమైన చర్యలు చేపడితే ఇది చాలా నిరాశకు గురి చేసే రోజు అవుతుంది. మీ జీవిత భాగస్వామి తాలూకు వెచ్చదనాన్ని ఈ రోజంతా అనుభవిస్తారు. ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించండి. తులారాశి వారు మానసిక ప్రశాంతత కోసం టెన్షన్లు వదిలించుకోండి. మీరు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కానీ వాటిని మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. పూర్వీకుల వారసత్వ ఆస్తి కబురు మీ కుటుంబం అంతటినీ కూడా ఆనందపరుస్తుంది. మీ ప్రేమ భాగస్వామి తాలూకు సోషల్ మీడియాలో గత స్టేటస్లో ఒకసారి చెక్ చేయండి. మీకు ఒక మంచి సర్ప్రైజ్ దొరుకుతుంది. ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానంగా ఉంచుతుంది. ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్లుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలు పొందుతారు. రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు. వివాహితులు కలిసి జీవిస్తారు. కానీ అది ఎప్పుడు రొమాంటిక్గా ఉండదు. కానీ ఈ రోజు మాత్రం మీ సంసారం నిజంగా రొమాంటిక్గా ఉంటుంది. ఒక మట్టి పిగ్లీ బ్యాంకులో నాణెలు నాణెలు సేవ్ చేయండి మరియు సేవ్ చేసిన డబ్బుతో పిల్లలు మరియు యాత్రికులు సహాయం చేయండి. మెరుగైన ఆరోగ్య ప్రయోజనాలు పొందండి. వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి మీ కుటుంబ సభ్యులు మీ నుంచి ఎంతో ఆశిస్తుంది. అది మీకు చిరాకు తెప్పిస్తుంది. ఈరోజు ఇంతకి ఇంతటి ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క ఒత్తిడిని కలిగిస్తుంది. ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితులను ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు. ఆందోళన పడకండి. ఆ ఇష్టని ఇష్టపడండి. మీ విచారం దానిలాగే ఈరోజు కరిగైపో కరిగి నీరైపోతుంది. కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు. ఈరోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలు మీరు మర్చిపోయేలా చేస్తుంది. తెల్లగంధం యొక్క తిలకను వర్తింపు చేయడం వల్ల మీరు యోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది.
ధనుసు రాశివారు మీరు తగిన విశ్రాంతి తీసుకోవాలి, లేదంటే మీరు అలసట వలన నిరాశావాదంలో నడిపోతారు. అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు కనుక మీ వద్ద గల డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకుని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి. ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా వ్యస్తులను చేసి ఉంచుతుంది. ప్రయాణ రొమాంటిక్ కనెక్షన్లు ప్రోత్సహిస్తుంది. ఈ రోజు చేసే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి, కానీ మీరు భాగస్వామి నుంచి వ్యతిరేకతను ఎదుర్కొంటారు. లీగల్ విషయాల్లో సలహా తీసుకోవడానికి లాయర్ దగ్గరకు వెళ్ళడానికి మంచి రోజు. మీ వైవాహిక జీవితం ఈ రోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరమయంగా కానుంది. బలమైన ఆర్థిక పరిస్థితికి మీ నుదుటిపై మరియు మీ నాభికి సమీపంలో కుంకుమ గుర్తులు వర్తించండి. మకర రాశి వారు మకర రాశి వారికి మీ పెట్టి బుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే. ఎందుకంటే కనబడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుంచి కాపాడుతుంది. అది సందేహం, నిరాశ, అవిశ్వాసము, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య ఈరోజు మీ దగ్గర చెప్పుకోదగిన విధానాన్ని కలిసి ఉంటాయి. దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు. గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశ్నార్థంగాను ఉంటుంది. అనుకోని రొమాంటిక్ ఒప్ప ఆఫీసులో మీ ప్రత్యర్థులు వారి తప్పుడు పనుల తాలూకు ఫలితాన్ని ఈరోజు అనుభవిస్తారు. అపరిమిత సృజనాత్మకత మరియు కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు నడిపిస్తాయి. వైవాహిక జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమైన క్షణాలు మీరు జీవిత భాగస్వామితో పొందుతారు. పసుపు బట్టలో ఏదైనా పూర్వీకుల ఆస్తి, స్మారక, అనువంశిక రాశి దానిని లాకర్లో ఉంచండి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంలో ప్రయోజనకరమైన రోజు. ఈ రోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురి కాగలవు, కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పదగిన సూచన.
అయిపోయి ఏ ఏ ఏ
మీకు చిరకాలంగా ఉన్న అప్పులన్నీ తీర్చేస్తారు.
అయిపోయి అయిపోయి.
ప్రేమకు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం అవుతుంది. మొత్తం విశ్వపు ఆనందం అంతా ప్రేమలో పడ్డవారి మధ్యనే కేంద్రీకృతమై ఉంటుంది. అవును, అదృష్టవంతులు మీరే. రోజు మొత్తం మీ రూమ్లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు. తొలినాటి ప్రేమ, రొమాన్స్ తిరిగొచ్చేలా మీ భాగస్వామి రివైండ్ బటన్ నొక్కుతారు. డబ్బు ఎక్కువ ప్రవాహం కోసం ఉదయం పూట సూర్యదేవునికి ఎరుపు పువ్వులను అందించండి. మీనరాశి వారు శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతారు. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలు వాడండి. ఏదైనా డబ్బు కోసం కొత్తగా పని మొదలు పెట్టడానికి మంచి రోజు. అది ఘన విజయం సాధించడానికి వారందరినీ సహకారం తీసుకోండి. గ్రహచాల రీత్యా మీరు ఒక ప్రపోజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి వృత్తిపరమైన అభివృద్ధి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజల్. ఆ వాస్తవాన్ని ఈరోజు తెలుసుకుంటారు. దుర్గా ఆలయంలో బాదం సమర్పించి వాటిలో సగం ఇంటికి తీసుకుని వెళ్ళండి. అందులో అద్భుతమైన వ్యాపార మరియు పని జీవితం కోసం నలుపు లేదా నీలని వస్త్రంలో చుట్టూ ఉంచండి. మీ జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి రోజులు మీకు త్వరలోనే వస్తాయి. నిజమైన పారవశ్య పంచలు ఈరోజు మీరు చూస్తారు. వీలున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.